కాపాలిని. కుంతల దేశంలో ఒకప్పుడు ఒక సుక్షత్రియుడికి ఒకే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు మణిమాల. ఆమె అందగత్తె. దానికి తోడు తండ్రి చనిపోయాక ఆయన సొంత ఆస్తి అయిన అరణ్యాలు, వనాలు, కోట మణిమాలవి అయ్యాయి. అందుచేత ఆ ప్రాంతంలో గల కులీనులైన యువకులు అనేకమంది ఆమెను వివాహం చేసుకోవటానికి ప్రయత్నించారు. వారిలో విజయుడనేవాడు ఆమెను నిజంగా ప్రేమించాడు. కాని మణిమాలకి వివాహం చేసుకునే ఆలోచన లేకపోయింది. ఆమె అందరినీ నిరాకరించింది. మణిమాలని కొండలు, అరణ్యాలు, అందులో ఉండే వింత జంతువులు, పక్షులు ఆకర్షించేవి. ఆమె తరచుగా కాలినడకనో గుర్రం మీదనో అరణ్యం గుండా వెళ్ళి కొంత దూరాన ఉన్న గరుడ శిఖరం మీద కూర్చుని ఆ ఎత్తు నుంచి కనిపించే దృశ్యాలనన్నిటినీ చూసి ఆనందిస్తూ గంటలకు గంటలు గడిపేది. ఈ విధంగా ప్రకృతిలో లీనమైన మణిమాలకి కాపాలికా శక్తులు సాధించాలన్న కోరిక క్రమంగా కలిగింది. బేతాళుడిని వశం చేసుకుని పరకాయ ప్రవేశము, కామరూపము, కామగమనము, ఇతర సిద్ధులు సాధించదల్చి ఆమె విచిత్రమైన పూజలు, వింత ఆహారము, ఉపాసనాలు ప్రారంభించింది. ఒక్కొక్కసారి ఆమె చంద్రుడికేసి నిశ్చలంగా చూసి స్పృహ తప్పిపోయేది. ఏవేవో మూలికలతో కషాయాలు చేసుకుని తాగేది. తన శరీరాన్ని క్రూరమైన శిక్షలకు గురి చేసుకునేది. ఈ విధంగా ఆమెకు కొన్ని శక్తులు వశమయ్యాయి కూడాను. ఈ వార్తలు విని విజయుడు చాలా బాధపడ్డాడు. మణిమాల మామూలు మనిషి కాకుండా పోతున్నది. మామూలు మనిషిగా ఉన్నప్పుడే నన్ను పెళ్లాడ నిరాకరించింది. ఈ స్థితిలో ఇంకేం పెళ్లాడుతుంది అనుకున్నాడతను. కాని ఆమెను మామూలు మనిషిగా చేయాలన్న ఆలోచన అతన్ని పట్టుకుని వదలలేదు. మణిమాల ఏమేమి పూజలు చేస్తున్నది అతను గమనిస్తూనే ఉన్నాడు. నెలలు గడుస్తున్న కొద్దీ మణిమాలని రక్షించాలన్న కోరిక విజయుడిలో ఎక్కువ కాసాగింది. చివరకు అతను లవంగి అనే మంత్రగత్తె సహకారాన్ని కోరాడు. లవంగి గొప్ప మంత్రశక్తులు గలదని చెప్పుకునేవారు. కాని ఆమె తన తోటలో రకరకాల మూలికలు పెంచి మందులు తయారు చేసేది. ఆమె విజయుడు చెప్పినదంతా విని మణిమాల కాపాలిని కాదలిస్తే మనమెందుకు అడ్డుపడాలి అని అడిగింది. నాకు ఇష్టం లేదు గనక. తెలిసిందా? నువ్వు కోరిన డబ్బు ఇస్తాను. ఆమెను మామూలు మనిషిని చేయగలవా? అంత అందమూ తెలివితేటలు గల మణిమాల కాపాలినిగా జీవించి కాపాలిని చావు చావడం ఘోరం అన్నాడు విజయుడు. ఏం, కాపాలినిగా జీవించటంలో ఆనందం ఉండదనుకున్నావా అని లవంగి అడిగింది. ఆనందం ఉండవచ్చు. కాని సుఖం ఉన్నదా అని విజయుడు అడిగాడు. ఉండదు. నీ భార్యగానే ఆమె ఎక్కువ సుఖపడుతుంది అన్నది లవంగి. అందుకనే ఆమె నా భార్య అయ్యేటట్టు చెయ్యి అన్నాడు విజయుడు.
సహాయం చేస్తాను. నేను చెప్పినట్టు చెయ్యి. వచ్చే అమావాస్యనాడు వేట కుక్కలను వెంటబెట్టుకుని అరణ్యంలోకి వేటకు వెళ్ళు. నువ్వు ఏ మృగాన్నీ వేటాడనవసరం లేదు. తెల్లని జింక కనపడేదాకా అరణ్యమంతా గాలించు. అది కనపడ్డాక దాన్ని తరిమి పట్టుకో. దాన్ని గాయపరచకుండా పట్టుకుని దాని మెడకు ఉచ్చు వేసి తెచ్చి రాత్రి అంతా దాన్ని నీ భవనంలోనే ఒక గదిలో ఉంచు. మిగిలినది నేను చూస్తాను అన్నది లవంగి. ఆమె అతన్ని తోట బయటికి సాగనంపి తిరిగి తన ఇంటికేసి పోయేటప్పుడు ఆమె ఎడమ కాలితో కొంచెం కుంటుకుంటున్నట్టు విజయుడు గమనించినాడు. లవంగి చెప్పినట్టే అతను అమావాస్యనాడు తన వేట కుక్కలతో సహా అరణ్యంలోకి వెళ్ళాడు. అతను అరణ్యమంతా గాలిస్తుండగా తెల్లని జింక కనపడనే కనపడింది. వెంటనే తన వేట కుక్కలను దానిపైకి వదిలాడు. జింక శరవేగంతో పరిగెత్తసాగింది. కొంతసేపటికి ఒక కుక్క తప్ప మిగిలిన వేట కుక్కలన్నీ వెనక పడిపోయాయి. జింకకు చాలా దగ్గరగా పరిగెత్తుతున్న కుక్క తనది కాదని విజయుడికి తోచింది. అది అంత పరుగులోనూ వెనక కాళ్ళలో ఎడమ కాలిమీద కుంటుతున్నట్టు కనిపించింది. త్వరలోనే ఆ కుక్క జింక వెనక కాలిని నోటితో పట్టి ఆపింది. విజయుడు గుర్రం మీద వచ్చి ఆ జింక మెడలో ఉచ్చు వేశాడు. తరువాత జింక పెనుగులాడక అతని వెంట అతని ఇంటికి వచ్చేసింది. ఆ జింకను పట్టిన వేట కుక్క ఏమైనదీ విజయుడు గమనించలేదు. అతను జింకను ఒక గదిలో పెట్టి తాళం వేసి తన పడక గదికి వెళ్ళి వెంటనే నిద్రపోయాడు. తెల్లవారుజామున అతనికి నిద్రాభంగం అయ్యేసరికి ప్రపంచమంతా తలకిందులైపోతున్నట్టు తోచింది. బయట పెద్ద తుఫాను చెలరేగుతున్నదో, ఇంటిమీద పిడుగులు పడుతున్నాయో, లేక భూకంపం వచ్చిందో అని అతను అనుకున్నాడు. కాని అదేమీ లేదు. అప్పటిదాకా మణిమాలకి వశమైన పిశాచాలన్నీ తమ శక్తులతో సహా ఆమెను విడిచి వెళ్ళిపోయాయి. మణిమాల తను చేయవలసిన పూజ చేయకపోవడం వల్లే ఇలా జరిగింది. విజయుడు జింక ఉండే గదిలోకి వెళ్ళేసరికి అక్కడ మణిమాల ఉన్నది. ఆమె అతని భార్య కావటానికి సులువుగానే అంగీకరించింది. వాళ్ళిద్దరూ పెళ్ళాడి చాలా కాలం సుఖంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.